శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఫోటో చేయి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్ 7569823211.
స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం జూలై 22 ధనసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభ నష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఈరోజు ధనస్సు రాశివారికి ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సంప్రదాయాలు మరియు జీవిత విలువలకు మీరు ప్రాధాన్యత ఇస్తారు. ఇది ఆర్థిక నిర్ణయాలపై సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. ఆకర్షణీయమైన ప్రతిపాదనలు మీ ముందుకు వస్తాయి. ఇవి లాభదాయకమైన పెట్టుబడులకు లేదా కొత్త ఆదాయ మార్గాలకు దారితీయవచ్చు. మీరు మీ లక్ష్యాలను వేగవంతం చేస్తారు. ఇది మీ ఆర్థిక స్థితిని మరింత బలోపేతం చేస్తుంది. ఈరోజు కొత్త బట్టలు మరియు ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశాలున్నాయి. ఇది మీ సంపద వృద్ధిని సూచిస్తుంది. కావలసిన ఫలితాలు సాధించబడతాయి. కాబట్టి మీ ఆర్థిక ప్రణాళికలు మరియు పెట్టుబడులు సత్ఫలితాలనిస్తాయి. కుటుంబ సభ్యుల నమ్మకాన్ని పొందడం ద్వారా ఆర్థిక విషయాలలో వారి మద్దతు లభిస్తుంది. తొందరపాటు నిర్ణయాలకు దూరంగా ఉండడం మంచిది. స్థిరత్వం మరియు సహనంతో ముందుకు సాగితే ఊహించిన దానికంటే ఎక్కువ లాభాలు పొందవచ్చు. దీర్ఘకాలిక పెట్టుబడులు మరియు పొదుపు పథకాలపై దృష్టి పెట్టడం ద్వారా భవిష్యత్తులో మంచి రాబడిని ఆశించవచ్చు. ఆరోగ్యం విషయానికొస్తే ధనసు రాశివారికి ఈరోజు చాలా సానుకూలంగా ఉంటుంది. మీ ధైర్యం మరియు శౌర్యం పెరుగుతాయి. ఇది శారీరక మరియు మానసిక ఆరోగ్యానికి దోహదపడుతుంది. మీరు ఉత్సాహంగా మరియు శక్తివంతంగా ఉంటారు. ఈరోజు మీరు శుభకార్యకలాపాలలో పాల్గొంటారు. ఇది మీ మానసిక ప్రశాంతతను పెంచుతుంది. మీరు సంతోషంగా మరియు ఆనందంగా సమయాన్ని గడుపుతారు. ఇది ఒత్తిడిని తగ్గిస్తుంది. మీ ప్రతిభ మెరుగుపడుతుంది మరియు మీ సామర్థ్యాలను ప్రదర్శించడానికి అవకాశాలు పెరుగుతాయి. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. అయితే ఆరోగ్య విషయంలో పరిశుభ్రత పాటించడం చాలా ముఖ్యం. ఆహారం విషయంలో జాగ్రత్త వహించడం, సమతుల్య ఆహారం తీసుకోవడం మరియు క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం ద్వారా ఆరోగ్యాన్ని మరింత మెరుగుపరుచుకోవచ్చు. చిన్నపాటి అనారోగ్య లక్షణాలు కనిపించినా వెంటనే వైద్యుణ్ణి సంప్రదించడం మంచిది. సానుకూల దృక్పథం మరియు ఆరోగ్యకరమైన జీవనశైలిని పాటించడం ద్వారా మీరు రోజంతా ఉల్లాసంగా ఉండగలరు. ఉద్యోగస్తులకు ఈరోజు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. మీరు మీ లక్ష్యాలను వేగవంతం చేస్తారు మరియు మీ పనిలో అద్భుతమైన పురోగతి సాధిస్తారు. మీ ధైర్యం మరియు శౌర్యం పెరుగుతాయి. ఇది పనిలో సవాళ్లను ఎదుర్కోవడానికి మీకు సహాయపడుతుంది. ఆకర్షణీయమైన ప్రతిపాదనలు మీ ముందుకు వస్తాయి. ఇవి లాభదాయకమైన పెట్టుబడులకు లేదా కొత్త ఆదాయ మార్గాలకు దారితీయవచ్చు. మీరు మీ లక్ష్యాలను వేగవంతం చేస్తారు. ఇది మీ ఆర్థిక స్థితిని మరింత బలోపేతం చేస్తుంది. ఈరోజు మీరు వేగంగా పనిచేస్తారు మరియు మీ పనితీరు మెరుగుపడుతుంది.
కార్యాలయంలో పరిశుభ్రత మరియు క్రమశిక్షణ పాటించడం వల్ల మీకు మంచి పేరు వస్తుంది. పనిలో ఎదురయ్యే చిన్నపాటి అడ్డంకులను సహనంతో ఎదుర్కోవడం ముఖ్యం. మీ నాయకత్వ లక్షణాలు మెరుగుపడతాయి మరియు బృందంలో మీరు కీలక పాత్ర పోషిస్తారు. మీ పనిపట్ల అంకితభావం మీకు మంచి ఫలితాలను తెస్తుంది. వ్యాపారస్తులకు ఈరోజు చాలా శుభప్రదం. మీరు వ్యాపార లక్ష్యాలను వేగవంతం చేస్తారు మరియు ఆకర్షణీయమైన ప్రతిపాదనలు మీ ముందుకు వస్తాయి. ఇవి కొత్త ఒప్పందాలు లేదా భాగస్వామ్యాలకు దారితీయవచ్చు. మీ ధైర్యం మరియు శౌర్యం వ్యాపారంలో రిస్కులను తీసుకోవడానికి మరియు కొత్త అవకాశాలను అన్వేషించడానికి మీకు సహాయపడతాయి. కావలసిన ఫలితాలు సాధించబడతాయి. కాబట్టి మీ వ్యాపార ప్రణాళికలు విజయవంతమవుతాయి. కుటుంబ సభ్యుల నమ్మకాన్ని పొందడం ద్వారా వ్యాపారంలో వారి మద్దతు లభిస్తుంది. మీరు కొత్త బట్టలు మరియు ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశాలున్నాయి. ఇది వ్యాపారంలో లాభాలను సూచిస్తుంది. వ్యాపార సంబంధాలను బలోపేతం చేసుకోవడం చాలా ముఖ్యం. కస్టమర్లతో మరియు భాగస్వాములతో మంచి సంబంధాలను కొనసాగించడం ద్వారా దీర్ఘకాలిక లాభాలను పొందవచ్చు. మార్కెట్ పోకడలను నిశితంగా గమనించడం మరియు అవసరమైన మార్పులు చేసుకోవడం ద్వారా వ్యాపారాన్ని మరింత అభివృద్ధి చేయవచ్చు. సహనంతో మరియు పట్టుదలతో పనిచేస్తే అద్భుతమైన ఫలితాలు సాధించగలరు. విద్యార్థులకు ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. మీ ప్రతిభ మెరుగుపడుతుంది మరియు మీ సామర్థ్యాలను ప్రదర్శించడానికి అవకాశాలు పెరుగుతాయి. మీరు మీ లక్ష్యాలను వేగవంతం చేస్తారు మరియు మీ చదువులో మంచి పురోగతి సాధిస్తారు. ఆకర్షణీయమైన ప్రతిపాదనలు మీ ముందుకు వస్తాయి. ఇవి నూతన కోర్సులు లేదా విద్యా అవకాశాలకు దారితీయవచ్చు. మీ ధైర్యం మరియు శౌర్యం పరీక్షల్లో మంచి ప్రదర్శన చేయడానికి మీకు సహాయపడతాయి. కావలసిన ఫలితాలు సాధించబడతాయి. కాబట్టి మీ కృషికి తగిన ఫలితం లభిస్తుంది. కుటుంబ సభ్యుల నమ్మకాన్ని పొందడం ద్వారా వారు మీ విద్యా విషయాలలో మద్దతు ఇస్తారు. ఏకాగ్రత మరియు పట్టుదల మీ విజయానికి కీలకం. శుభకార్యకలాపాలలో పాల్గొనడం ద్వారా మీ మానసిక ప్రశాంతత పెరుగుతుంది. సంతోషంగా మరియు ఆనందంగా సమయాన్ని గడపడం వల్ల ఒత్తిడి తగ్గి చదువుపై దృష్టి పెట్టడానికి సహాయపడుతుంది. ఏదైనా సందేహాలు లేదా సమస్యలు ఉంటే ఉపాధ్యాయులను లేదా మార్గదర్శకులను సంప్రదించడం మంచిది. ధనస్సు రాశివారు ఈరోజు కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. అన్ని విషయాలలో సహనం పాటించడం చాలా ముఖ్యం. తొందరపాటు నిర్ణయాలు కొన్నిసార్లు ప్రతికూల ఫలితాలను ఇవ్వవచ్చు. ముఖ్యంగా ఆర్థిక విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. ఆకర్షణీయమైన ప్రతిపాదనలు వచ్చినప్పటికీ వాటిని పూర్తిగా పరిశీలించిన తర్వాతే నిర్ణయం తీసుకోవాలి. కుటుంబ సభ్యుల నమ్మకాన్ని పొందేందుకు కృషి చేయాలి. కాని వారి అంచనాలను అందుకోవడంలో ఒత్తిడికి గురికాకూడదు. పరిశుభ్రత పాటించడం ఆరోగ్యానికి చాలా అవసరం. బయటి ఆహారం విషయంలో జాగ్రత్త వహించడం మంచిది. సంబంధాలను బలోపేతం చేసుకోవడం చాలా ముఖ్యం. కాని చిన్నపాటి అపార్థమైన విభేదాలు ఏర్పడితే వాటిని సహనంతో మరియు ప్రేమతో పరిష్కరించుకోవాలి. మీ శక్తిని సానుకూల విషయాలపై కేంద్రీకరించాలి మరియు అనవసరమైన చర్చల్లో పాల్గొనకుండా ఉండాలి. మీ లక్ష్యాలను వేగవంతం చేస్తున్నప్పుడు మితిమీరిన ఒత్తిడికి లోనవ్వకుండా మీ ఆరోగ్యంపై కూడా దృష్టి పెట్టాలి.
కుటుంబ సంబంధాల విషయానికొస్తే ధనుసు రాశివారికి ఈరోజు చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు కుటుంబ సంప్రదాయాలు మరియు జీవిత విలువలకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. ఇది కుటుంబంలో సామరస్యాన్ని పెంచుతుంది. మీ ఇంటికి అతిథులు వస్తారు. ఇది కుటుంబ వాతావరణాన్ని మరింత సంతోషంగా మారుస్తుంది. మీ గౌరవం మరియు ప్రతిష్ట పెరుగుతాయి. ఇది కుటుంబ సభ్యుల ముందు మీ స్థానాన్ని బలోపేతం చేస్తుంది. రక్త సంబంధికులతో సాన్నిహిత్యం పెరుగుతుంది. బంధాలు మరింత దృఢంగా మారుతాయి. మీరు శుభకార్యకలాపాలలో పాల్గొంటారు. ఇది కుటుంబంలో ఆనందాన్ని మరియు ఏకత్వాన్ని పెంచుతుంది. కుటుంబ సభ్యుల నమ్మకాన్ని పొందడం ద్వారా వారి మద్దతు మరియు ప్రేమ మీకు లభిస్తాయి. మీరు సంతోషంగా మరియు ఆనందంగా సమయాన్ని గడుపుతారు. ఇది కుటుంబ బంధాలను మరింత బలోపేతం చేస్తుంది. సంబంధాలను బలోపేతం చేసుకోవడం మరియు పరిశుభ్రత పాటించడం ద్వారా కుటుంబంలో శాంతి మరియు ప్రశాంతత నెలకొంటాయి. చిన్నపాటి అభిప్రాయ భేదాలుంటే వాటిని సహనంతో మరియు ప్రేమతో పరిష్కరించుకోవాలి. ధనస్సు రాశివారికి జీవిత భాగస్వామితో సంబంధం ఈరోజు చాలా సానుకూలంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో సాన్నిహిత్యం పెరుగుతుంది మరియు మీ బంధం మరింత దృఢంగా మారుతుంది. మీరు కుటుంబ సంప్రదాయాలు మరియు జీవిత విలువలకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. ఇది మీ భాగస్వామితో మీ సంబంధంలో ప్రతిబింబిస్తుంది. ఆకర్షణీయమైన ప్రతిపాదనలు మీ ముందుకు వస్తాయి. ఇవి ఇద్దరి మధ్య బంధాన్ని మరింత పటిష్టం చేయడానికి సహాయపడతాయి. మీరు మీ లక్ష్యాలను వేగవంతం చేస్తారు. ఇందులో మీ జీవిత భాగస్వామి మద్దతు ఉంటుంది. పరస్పర గౌరవం మరియు అవగాహన పెరుగుతాయి. సంతోషంగా మరియు ఆనందంగా సమయాన్ని గడుపుతారు. ఇది ఇద్దరి మధ్య ప్రేమను మరియు అన్యోన్యతను పెంచుతుంది. మీ ప్రతిభ మెరుగుపడుతుంది మరియు సామర్థ్యాలను ప్రదర్శించడానికి అవకాశాలు పెరుగుతాయి. ఇది మీ భాగస్వామి మిమ్మల్ని మరింత అభినందించేలా చేస్తుంది. ఏదైనా చిన్నపాటి అపార్థాలు ఉంటే వాటిని సహనంతో మరియు ఓపెన్ కమ్యూనికేషన్ ద్వారా పరిష్కరించుకోవడం ముఖ్యం. మీ భాగస్వామితో కలిసి శుభకార్యకలాపాలలో పాల్గొనడం వల్ల మీ బంధం మరింత బలోపేతమవుతుంది. ప్రేమ జీవితం విషయానికొస్తే ధనస్సు రాశివారికి ఈరోజు చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. మీ ప్రేమ సంబంధాలలో సాన్నిహిత్యం పెరుగుతుంది. ఆకర్షణీయమైన ప్రతిపాదనలు మీ ముందుకు వస్తాయి. ఇవి మీ ప్రేమ బంధాన్ని మరింత లోతుగా చేస్తాయి లేదా నూతన సంబంధాలకు దారితీయవచ్చు. మీరు మీ లక్ష్యాలను వేగవంతం చేస్తారు. ఇది మీ ప్రేమ జీవితంలో కూడా ప్రతిబింబిస్తుంది. అంటే మీ భాగస్వామితో మీరు కలిసి లక్ష్యాలను సాధించగలరు. ధైర్యం మరియు శౌర్యం పెరుగుతాయి. ఇది ప్రేమలో ఎదురయ్యే చిన్నపాటి సవాళ్లను ఎదుర్కోవడానికి మీకు సహాయపడుతుంది. కావలసిన ఫలితాలు సాధించబడతాయి. కాబట్టి మీ ప్రేమ ప్రయత్నాలు సఫలమవుతాయి. మీరు సంతోషంగా మరియు ఆనందంగా సమయాన్ని గడుపుతారు. ఇది ఇద్దరి మధ్య ప్రేమను మరియు అన్యోన్యతను పెంచుతుంది. అవివాహితులకు నూతన సంబంధాలు ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సానుకూల దృక్పథం మరియు ఓపెన్ కమ్యూనికేషన్ మీ ప్రేమ జీవితాన్ని మరింత అందంగా మారుస్తుంది. మీ ప్రతిభ మరియు సామర్థ్యాలను ప్రదర్శించడానికి అవకాశాలు పెరుగుతాయి.
ఇది మీ భాగస్వామిని మరింత ఆకర్షిస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులకు షేర్ చేయండి. మీ గోచార ఫలితాలను ప్రతిరోజూ క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.